డేవిడ్ యొక్క రాజ్యం గురించిన బేసిక్ కొన్ని విషయాలు జస్ట్ అట్లా చెప్తే అప్పుడు we can understand ఈ ప్లేస్, ఆ పర్సన్, ఆ context. So first of all, David రాజు అవ్వడానికి మూడు అపోజిషన్స్ ఉన్నాయి డేవిడ్ లైఫ్ లో. శామ్యూల్ అనాయింట్ చేసిన తర్వాత మేబీ అంటే చాలా మంది ఒపీనియన్ ఏంటంటే అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు శామ్యూల్ అనాయింట్ చేసి ఉంటాడు. తర్వాత థర్టీ ఇయర్స్ కి ఈయన కింగ్ అయ్యాడు. అది మాత్రం బైబిల్లో ఉంది, థర్టీ ఇయర్స్ కి ఈయన కింగ్ అయ్యాడని. సో థర్టీ ఇయర్స్ కి ఎప్పుడైతే ఈయన కింగ్ అవుతా వచ్చాడో అప్పుడు ఈయనకి త్రీ మేజర్ అపోజిషన్స్ ఈయన థ్రోన్ కి అనాయింటింగ్ తర్వాత. ఫస్ట్ అపోజిషన్ ఏమో సౌల్, రాజైన సౌలు నా సింహాసనం ఎక్కడ ఈయన తీసుకుంటాడు అని చంపాలని చాలా తిరిగాడు. అది బయట అపోజిషన్. ఆ తర్వాత ఈయన రాజు అయిపోయాడు. రాజు అయిన తర్వాత సౌలు వంశంలో నుంచి ఇష్బోషెత్ తాను ఇంకో రెండు సంవత్సరాలు ఏలాడు. సో తాను సైడ్ నుంచి ఈయనకి రైవల్ కింగ్ గా ఉంటా ఉన్నాడు. ఇదంతా సెటిల్ అయిపోయాడు, డేవిడ్ కింగ్ అయిపోయాడు. కింగ్ అయిపోయిన తర్వాత తన సొంత కడుపున పుట్టిన అబిషాలోమే తన ప్రాణం తీద్దాం అనుకున్నాడు, రాజు అయిపోద్దాం అనుకున్నాడు. ఈ కాంక్షతో, ఈ గ్రీడ్ తో ఆయన దావీదుని చంపుదామని అనుకుంటా వచ్చాడు. సో ఇది maybe around David fifteen years అప్పుడు అనాయింటింగ్, అంటే this is just tentative time line, ఎందుకంటే బైబిల్లో క్లియర్ గా మనకు కనపడదు. థర్టీ ఇయర్స్ అప్పుడు రాజయ్యాడు. అరౌండ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఆయన బెత్షెబాతో పాపం చేసిన ఆ సందర్భం చూడొచ్చు. అబిషాలోం రివోల్ట్ అయింది. డేవిడ్ అరౌండ్ సిక్స్టీ ఇయర్స్ వయసు. సో ఇంకా లాస్ట్ టెన్ ఇయర్స్ అంటే వయసు అయిపోయిన కాలంలో ఉంటున్నాడు డేవిడ్. సో సిక్స్టీ ఇయర్స్ ఆ టైం పీరియడ్ లో థౌజండ్ బీసీ ఆ టైంలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో అప్పుడే అబిషాలోము దావీద్ని ఇంత గాయపరిచిన తర్వాత దావీద్ జస్ట్ తేరుకున్నాడు. తేరుకున్న తర్వాత ఆయన తిరిగి వస్తా ఉన్నాడు. తిరిగి ఎప్పుడైతే he was coming back, ఆయన తన సొంత అంటే తను యూదా గోత్రానికి చెందినవాడు కాబట్టి యూదా గోత్రం వాళ్ళకి చెబుతా వచ్చాడు, ఇదిగో ఎట్లా ఇస్రాయల్ నన్ను రాజు చేద్దాం అనుకుంటున్నారు కదా, మీరు నా వాళ్ళు కదా, నా సొంత రక్తం కదా, మీరు త్వరగా నన్ను పిలుచుకోండి, నేను వచ్చేస్తాను అని అన్నప్పుడు వాళ్ళు వెళ్ళి ఈయనని తెచ్చుకుంటా ఉంటున్నారు. ఎప్పుడైతే దావీదుని లోపలికి తెచ్చుకుంటా ఉంటున్నారో ఇశ్రాయేలీలందరూ కూడా వచ్చి ఈ యూదులతో ఏంది మీరు దావీదుని మీకొక్కరికే అన్నట్టు తీసుకెళ్తారు అని కొంచెం వాళ్ళకి వీళ్ళకి వాగ్వివాదం అయింది. ఎప్పుడైతే వాళ్ళకి వీళ్ళకి కొంచెం హీటెడ్ డిస్కషన్ అయిందో అప్పుడు యూదులు అంటారు, లేకపోతే జూడా ట్రైబ్ వాళ్ళు అంటారు, మా రక్త సంబంధయ్యా మేము తెచ్చుకున్నాము అని అంటారు. అప్పుడు ఇశ్రాయేలీల వాళ్ళు అంటారు, ఇదిగో దావీదు మీద మీకు ఒక పాలైతే మేము పది గోత్రాలం కాబట్టి దావీదు మీద మాకు పది షేర్స్ ఉన్నాయి అని అక్కడ కొంచెం డిస్కషన్ అవుతుంది. ఈ డిస్కషన్ ఎప్పుడైతే అవుతుందో వాళ్ళల్లో కొంచెం అంత హీటెడ్ ఆర్గ్యుమెంట్ ఎప్పుడైతే అవుతుందో ఆ టైంలో కరెక్ట్ గా ఆ టైం చూసుకొని షీబా అని ఒకడు, బైబిల్ అయితే ఆయనకి వికెట్ మ్యాన్ అని పేరు పెడుతుంది, దాని తర్వాత ట్రబుల్ మేకర్ అని కూడా పేరు పెడతా ఉంది. సో ఇట్లాంటోడు అవకాశవాది, ఇంకో మాటలో అల్లరి సృష్టించేవాడు. వీడు రాజవ్వాలని అనుకుంటున్నాడు. సో వీడికి ఈ హీటెడ్ ఆర్గ్యుమెంట్ ఎప్పుడైతే చూసిందో వెంటనే వీడు నాకు కావాల్సింది ఇదే అని చెప్పి he is searching for trouble. నిజంగా ట్రబుల్ మేకర్, అది that's a very dangerous word. So ఈ ట్రబుల్ మేకర్ అయిన ఈ Sheba, he jumps in and he wants to become king. కాబట్టి ఇంకో మాటలో ఈ అల్లరిని ఎక్కువ చేయడానికి ఆయన ఏ మాకు దావీదుతో ఏం పని అని చెప్పి he says ఎవరు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, we don't need David, everyone to his own tent అని, డేవిడ్ మాకు అవసరం లేదు అని చెప్పి వెళ్ళిపోతారు. సో అప్పుడు ఈ జూడా ట్రైబ్ మాత్రము డేవిడ్ తో ఉండిపోతారు, మిగిలిన వాళ్ళందరూ ఈ యొక్క షీబా వెనకాల వెళ్ళడం మొదలు పెడతారు. ఆ టైంలో ఈయన కొంచెం సెటిల్ అయిన తర్వాత డేవిడ్ అంటాడు, షీబాని గనక ఇట్లానే వదిలిపెడితే అబిషాలోము చేసిన కీడు కంటే ఎక్కువ చేస్తాడు. ఎందుకు అబిషాలోము చేసిన కీడు కంటే ఎక్కువ చేస్తాడు అని అంటాడంటే, అబిషాలోము ఉట్టి రాజు అవుదాం అనుకున్నాడు అంతే, అబిషాలోము ఉట్టి రాజు అవుదాం అనుకున్నాడు. కానీ షీబా రాజు అవ్వడం ప్లస్ దానికి ఇంకా కీడు ఏంటి అని అంటే మొత్తం దేశాన్ని డివైడ్ చేసే పరిస్థితి, మొత్తం దేశాన్ని టూ పీసెస్ చేసేస్తాడు వీడు. కాబట్టి అబిషాలోం కంటే మనకి ఎక్కువ కీడు చేస్తాడు అని అంటున్నాడు. ఇప్పుడు డివైడ్ అవుతే ఏంటి ప్రాబ్లం అని అంటే టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే మనం ఒకవేళ రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం పది నుంచి పదమూడవ వచనాల వరకు చదివితే దేవుడు టూ ప్రామిసెస్ చేశాడు డేవిడ్ కి. మొట్టమొదటి ప్రామిస్ ఏం చేశాడు అని అంటే, నీ శత్రువులందరినీ నువ్వు జయిస్తావు. రెండో ప్రామిస్ ఏం చేశాడంటే నీ కొడుకు మందిరం కడతాడు. సో ఈ టూ ప్రామిసెస్ చేశాడు. ఇప్పుడు ఈ టూ ప్రామిసెస్ నిలబెట్టాలంటే దేశం యునైటెడ్ గా ఉండాలి. శత్రువుని జయించాలంట దేశం యునైటెడ్ గా ఉండాలి. తన కొడుకు ఇప్పుడు అద్భుతమైన మందిరం కట్టాలి అన్న దేశం యునైటెడ్ గా ఉండాలి.
మందిరం.
ఈ షీబా వచ్చి ఒకవేళ డివైడ్ చేశాడంటే రెండు నష్టాలు వస్తాయి. ఒకటి, శత్రువులు ఇస్రాయల్ డివైడ్ అయిపోతే ఈజీగా ఇస్రాయల్ని జయించేస్తారు. రెండో నష్టం ఏంటంటే మందిరం కట్టబడడు. మందిరం కట్టడం చాలా కష్టం, ఎందుకంటే మొత్తం ఇస్రాయల్ కలిసి వస్తేనే ఈ మందిరం కట్టగలరు. సో అందుకనే ఈ షీబాని తీసేయడం అంత ఇంపార్టెంట్, because అది పొలిటికల్ గా హానికరం, అది వాళ్ళ రిలీజియస్ లైఫ్ కూడా హానికరం. ఆ టైంలో ఇంకా షీబాని చంపేయడానికి పంపిస్తే అప్పుడు యోవాబు తన సైన్యం తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు షీబా అన్ని గోత్రాలు దాటుకొని అనే మాట చూడొచ్చు మనం. అంటే ఇది జరిగింది జెరూసలేం ఆ ప్రాంతంలో ఉంటది కదా, జెరూసలేం దగ్గర డేవిడ్ ఉన్నాడు. అది సదర్న్ మోస్ట్ ఇజ్రాయెల్. జూడా అనే ట్రైబ్ ఇజ్రాయెల్ దేశంలో కింద ఉంటది, సదర్న్ మోస్ట్ ఇజ్రాయెల్. సో ఈయన గోత్రములన్నీ దాటుకొని అనే మాట చూడొచ్చు.
దాటుకున్నాడు అని అంటే he was like allegiance తీసుకుంటా అన్ని గోత్రాలతో నార్త్కి వెళ్ళిపోయాడు. ఈ నార్త్ లో ఇంకా సిరియా బార్డర్, ఇంకా ఇజ్రాయేలు, సిరియా, అరబ్, ఈ డెమస్కస్ ఆ బార్డర్ లో ఉంటున్న ఒక ప్లేసే ఈ ఎబెల్ బెత్ మాకా అనే ఈ ప్లేస్. సో ఈయన అక్కడికి వెళ్ళిపోతా వచ్చాడు. ఈయన వాస్తవంగా బెంజామిన్ గోత్రముడు, కానీ బెంజమిన్ గోత్రము జెరూసలేం పక్కనే ఉంటది, అంటే యూదా గోత్రం పక్కనే ఉంటది. సో ఈజీగా వచ్చి పట్టేసుకోవచ్చు, ఆయన ఇంటికి వెళ్తే ఆయన ఈజీగా పట్టుకోవచ్చు. అందుకనే చాలా స్ట్రాటజిక్ గా ఎబెల్ బెత్మాకాకి వెళ్ళాడు. ఎందుకు ఎబెల్ బెత్మాకాకి వెళ్ళాడంటే టూ రీజన్స్ కోసం వెళ్ళాడు. The first reason ఏంటంటే చాలా దూరం అది. జెరూసలేము సదర్న్ మోస్ట్ బార్డర్ అయితే నార్దర్న్ మోస్ట్ బార్డర్ లో ఏబెల్ బెత్మాకా ఉంటది. అందుకనే ఈయన ఏమనుకున్నాడు, ఇంత దూరం వెళ్తే రారేమో అనుకుని అంత దూరం వెళ్ళాడు. ఫస్ట్ రీజన్ అది. సెకండ్ రీజన్ ఎందుకు వెళ్ళాడు అని అంటే ఈ ఎబెల్ బెత్మాకా అనేది అది చిన్న ప్లేస్, అంటే అదొక పెద్ద టూ మోల్డ్స్, అంటే ఒక కొండకి పైన ఒక కొండ, కింద ఒక కొండ. సో ఇక్కడ మాట్లాడేది ఈ యొక్క పైన కొండ గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. ఈ పైన కొండకి, ఈ పట్టణానికి రెండు కోట గోడలు ఉంటాయి. ఒక కోట గోడ, ఆ తర్వాత కొంచెం గ్యాప్ పెట్టి అవతల ఇంకొక పెద్ద కోట గోడ ఉంటది. సో ఈయన డిస్టెన్స్ బట్టి సేఫ్ గా ఉంటాడు అనుకున్నాడు. రెండోది ఆ రెండు కోట గోడలు బట్టి సేఫ్ గా ఉంటాడు అనుకొని ఆయన ఎబెల్ బెత్మాకాకి వెళ్ళడం జరుగుతా వచ్చింది. అట్లా ఈయన ఎబెల్ బెత్మాకాలో చేరుకుంటా వచ్చాడు. సో ఈ ఎబెల్ బెత్మాకా ఎలా ప్రొటెక్ట్ అయింది, ఇంత అద్భుతమైన క్రౌన్, అంటే ఇంకో మాటలో బార్డర్ ఫ్రాంటియర్ లో ఉంటున్న ఈ అద్భుతమైన ప్లేస్ ఇస్రాయేలీలకి చాలా స్ట్రాటజిక్ ఇంపార్టెంట్ ప్లేస్ అనే మాట కూడా మనం ఈ చాప్టర్ లో చూడొచ్చు. ఈ ప్లేస్ ని ఎలా కాపాడబడిందో మనం చూడొచ్చు. అయితే ఫ్యూచర్ ఆఫ్ ఎబెల్ బెత్మాకా కూడా బైబిల్లో రాసి పెట్టారు ఏంటంటే ఫస్ట్ కింగ్స్ ఫిఫ్టీన్ ట్వంటీలో ఆసా అంటే జూడా కింగ్, ఈ ఆసా ఇస్రాయెల్ తో యుద్ధం చేసేటప్పుడు ఆయన ఈ ప్రాంతంలో ఉంటున్న ఎబెల్ బెత్మాకాని అరాం వాళ్ళు వచ్చి జయించినట్టు చూడొచ్చు. ఆ తర్వాత చివరిగా మొత్తం ఇస్రాయెల్ చెరపట్టబడినప్పుడు ఎబెల్ బెత్మాకా కూడా పడగొట్టబడతా వచ్చింది అనే విషయాలు చూడొచ్చు. So this is about political context, geographical context and ఇక్కడ ఉంటున్న పర్సన్ అంటే షీబా అనే ఈ కాంటెక్స్ట్.